అందరూ ఉన్నా కూడా అనాథలుగా మారితే పరిస్థితి ఏంటి అని ఒక క్వశ్చన్ వచ్చింది. అందరూ ఉండి కూడా ఈ రోజుల్లో ఎవరు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. పాపము వృద్ధులు డెబ్బై ఐదేళ్ళు అటువంటి వయసులు గల వాళ్ళు ఒక బ్యాంక్ అకౌంట్ మెయింటైన్ చేసుకుంటూ ఒక డెబిట్ కార్డు పెట్టుకొని వాళ్ళ వంట వాళ్ళే చేసుకుంటూ వాళ్ళ ఇల్లు వాళ్ళే ఊడ్చుకుంటూ వాళ్ళ గిన్నెలు వాళ్ళే తోముకుంటూ ఏకాకి బతుకులు బతుకుతున్నారు. మరి పేరుకి చెప్పుకోవడానికి నూట యాభై మంది చుట్టాలు ఉంటారు హైదరాబాద్ సిటీలో, కానీ ఒక్కరు కూడా వచ్చి తొంగి చూడని పరిస్థితి ఉంది. ఆరోగ్యం పాడైతే గనక ఆ ఇంటి పక్కన వాళ్ళు మంచి వాళ్ళు వాళ్ళకి దయాదాక్షిణ్యాలు ఉంటే వాళ్ళు చూసుకుంటారు తప్ప, లేకపోతే ఈ పని మనుషుల మీద, లేకపోతే వీళ్ళు అడ్డాలో ఉన్నటువంటి లేబర్ని పిలుచుకొని వాళ్ళకి ఇంత డబ్బులు ఇస్తామనో, లేకపోతే హాస్పిటల్లో పనిచేసే నర్సులని కాంటాక్ట్ చేసో వాళ్ళ ద్వారా వీళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. మరి ఇలా అనాథలుగా మారితే ఏంటి అంటే చట్టంలో మీకు వన్ ట్వంటీ ఫైవ్ సిఆర్పిసి కింద మహా అయితే ఏదైనా మెయింటెనెన్స్ వస్తుంది, కానీ దానికి కూడా వీళ్ళు కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ వయసులో వాళ్ళు కోర్టుల చుట్టూ కూడా తిరగలేరు. కాబట్టి ఇంకా వీళ్ళు చేసేది ఏం లేదు. వీళ్ళ అది ఇటువంటి కొడుకుల్ని కన్నందుకు, కూతుళ్ళని కన్నందుకు, తల్లిదండ్రుల్ని అనాథలుగా వదిలేసినందుకు వాళ్ళు బాధపడుతూ కూర్చోవడం తప్ప మనం చట్ట ప్రకారంగా చేసేది ఏం లేదు.